వాగ్దేవి డిగ్రీ కాలేజీలో చదువుతున్న విద్యార్థులకు, పాస్ అయిన విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వము ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని చెప్పి చైర్మన్ దేవేందర్ రెడ్డి సారు సర్టిఫికెట్లు ఆపి విద్యార్థులను ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరం. ఎందుకంటే ప్రభుత్వం ఇవ్వాల్సిన బడ్జెట్ మీకు రాకపోవడం వల్ల, మా విద్యార్థుల సర్టిఫికెట్లు ఆపుకోవడం వల్ల, విద్యార్థులు పై చదువుకుపోవడం వల్ల పోవడం చాలా బాధపడుతూ ఉన్నారు పోకపోవడం వల్ల. ఎందుకంటే మీరు సర్టిఫికెట్లు ఆపడం వల్ల పై చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. దయచేసి మా చదువులను మధ్యలో ఆపకండి అని చెప్పి మా విద్యార్థులు ఎంతగానో బతులన్నా కానీ ఈ యాజమాన్యం చైర్మన్ దేవేందర్ రెడ్డి గారు సర్టిఫికెట్లు ఇవ్వకుండా వారిని ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరం, సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భాన్ని తెలుస్తున్నా. అయ్యా సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇలాంటి కార్పొరేట్ కళాశాల యాజమాన్యాలపైన చర్యలు తీసుకోండి. ఎందుకంటే ఎక్కువ స్థాయిలో మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులే ఈ కళాశాలలో చదువుతూ ఉన్నారు. మీరు ఫీజు ఇస్తారని ఆశపడి మీరు చదువుకుంటే, మా విద్యార్థులు చదువుకుంటే, ఇప్పుడు ఫీజు ఇవ్వకపోవడం వల్ల 3 సంవత్సరాల పైసలు కట్టమంటే మా విద్యార్థులు కట్టలేని పరిస్థితిలో ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తున్నా. కాయ కష్టం చేసి మా విద్యార్థి తండ్రులు చదివిస్తే క్రమంలో ఫీజులు కట్టాలని చెప్పి ఫీజులు దోపిడీ చేసిన కాలేజీ యాజమాన్యం దేవేందర్ పైన చర్యలు తీసుకొని ఆయన పైన క్రిమినల్ కేసులు పెట్టి మా విద్యార్థులు న్యాయం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఏదైనా ఎంత ఇబ్బంది అయినా కానీ డిగ్రీ పాస్ అయిన విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇచ్చేంత వరకు ఏబీఎస్ పక్షాన పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలుస్తున్నా. తప్పకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించాలి. విద్యారంగాన్ని బడ్జెట్ కేటాయించి ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేసి విద్యార్థులు న్యాయం చేయాలని కోరుతా ఉన్నా. దాదాపుగా గంట సేపు నుంచి మా విద్యార్థుల సమస్య పరిష్కరించాలని ధర్నా చేస్తున్న క్రమంలో ఈ చైర్మన్ స్పందించకపోవడం చాలా బాధాకరం. ఈ కాలేజీ పైన ఏది విద్యాశాఖ అధికారులు స్పందించాలి. ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రిని కేటాయించి విద్యార్థులు న్యాయం చేయాలని చెప్పి సీఎం ని కోరుతా ఉన్నా. లేని యెడల మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ, నా పేరు నరేష్ మంద, నేను ఏపీఎస్ జిల్లా అధ్యక్షుడు.